శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాశివగోత్రవోష్య గోత్రోద్భవాయ కౌండిన్య గోత్రవోస్య యజమానావేశ్య వెంకటయ్య నావేశ్య శశికళ నావేశ్య నిబాలికా నావేశ్య కళ్యాణ్ కుమార్ నామధేస్య అభిరామ్ నామధేస్య అనిరుద్ధ నామధేస్య లింగయ్య గౌడ్ నామధేస్య సుజాత నామధేస్య మమ అనుకున్నమ్మా. ఓం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ భయ యువ విద్యారంగేన వృతరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన వాహనరంగేన అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసా సిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రూపేభ్యః. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రందు ఉన్న నూట యాభై మంది నాలుగో అభాగ్యులకు ఈ రోజు కీర్తిశులు రాజమోని శశాంక్ గారి మూడవ వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారు వారి యొక్క కుటుంబ సభ్యులు వారికి వారి కుటుంబ వరకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినడం కోరుకుంటూ కీర్తిశులు రాజమోని శశాంక్ గారి ఆత్మశాంతి కోరుకుంటూ మీరందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.